నమస్కారమండి జాగ్రత్తగా వెళ్ళు నీరజ నే చెప్పింది గుర్తుందిగా ఇక్కడ బాగానే చూసుకుంటా ఎప్పటికప్పుడు నీకు ఫోన్ చేస్తూ ఉంటా సరేనా ట్రైన్ కదలబోతూ ఉండగా నీరజతో మరోసారి చెప్పింది గీత నువ్వు ఇక్కడ ఉండగా నాకేం దిగులు గీత అమ్మతో చెప్పాను ఏం కావాలన్నా నిన్ను అడగమని అది సరే మన పందెం గుర్తుందిగా నేనిప్పుడు నీరజని నువ్వు గీతవి నవ్వుతూ తుళ్ళుతూ ఉండాలి నాలా అన్ని టెన్షన్లు మరిచిపోయి హాయిగా ఎంజాయ్ చెయ్యి మరి నేను దిగుతున్నా బాయ్ గేటు దగ్గర నిలబడి గీత కనుమరుగయ్యేదాకా చూసి కంపార్ట్మెంట్లోకి వచ్చి కూర్చుంది నీరజ గీత మాటలు మననం చేసుకుంటూ మన పందెం గుర్తుందిగా నవ్వొచ్చింది సరిగ్గా వారం రోజుల క్రితం జరిగింది గుర్తొచ్చింది ఎప్పుడూ నవ్వుతూ సరదాగా ఉంటుంది గీత ఐ డోంట్ లైక్ హెవీ ఫేసెస్ హెవీ డైలాగ్స్ కాస్త నవ్వుతూ ఉండవే బాబు నాలా అంటూ ఉంటుంది నీకేంటే అదృష్టవంతురాలివి జీవితంలో కావలసినవన్నీ దొరికాయి హ్యాపీగా ఉండగలవు నీలా నేనేలా ఉండగలను చెప్పు అంతేకాని ఇది నా స్వభావం అని ఒప్పుకోవు హలో పరిస్థితుల్ని బట్టి స్వభావాలు కూడా మారతాయమ్మా నీకేం తెలుసు అలాగా అంటే నువ్వు నా ప్లేస్లో ఉంటే నాలా హ్యాపీగా చలాకీగా ఉండవు నేను కానీ నీ పరిస్థితిలో ఉంటే నీలా హెవీ డైలాగ్స్ చెప్తూ భూభారం అంతా మోస్తున్నట్టుగా కనిపిస్తానంటావా దరిదాపుగా అంతే ష్యూర్ ఎస్ సరే క్యారెక్టర్స్ మార్చుకుందామా నేను నీరజని నువ్వు ఇప్పుడు గీతవి ఇంకా చెప్పాలంటే మూడేళ్ల క్రితం పెళ్లి కాకముందు హాస్టల్లో ఉండే గీతవి బాగుంది అయితే నేను ఇప్పుడు హాస్టల్లో ఉండాలా ఎలాగో ఉండాలి కదా రెండు నెలలు డెప్యుటేషన్ మీద బెంగళూరు వెళ్ళబోతున్నావుగా ఆ నెల రోజులైనా చీకు చింతా లేకుండా హాయిగా నాలా ఉండు ఇక్కడ నేను నీ బాధ్యతల్ని మోస్తూ మీ వాళ్ళందరినీ ఎలా దారికి తెస్తానో చూడు నన్ను నమ్మితే నాతో పందెంకాయ నిన్నుగాక ఇంకెవరిని నమ్ముతాను నేను కానీ ఓడిపోతే మాత్రం ఫీల్ అవ్వకు మా వాళ్ళ సంగతి నీకు తెలీదు అది చూద్దాం ఇంకో సంగతి ఈ విషయంలో నువ్వే మాత్రం ఇన్వాల్వ్ కాకూడదు వాళ్ళని కాంటాక్ట్ చేయకూడదు మధ్యలో ఓకేనా తన ఇంటి పరిస్థితి దానికి తెలియంది కాదు సంసారాన్ని మోయలేక ఇల్లొదిలి వెళ్ళిపోయిన తండ్రి ఏ బాధ్యత పట్టకుండా పైలా పచ్చిస్గా తిరిగే పెద్ద తమ్ముడు కాబోయే భర్త కోసం కలల ప్రపంచంలో వ్యవహరించే చెల్లెలు చిన్నప్పుడు పోలియో వచ్చి ఒక కాలు చచ్చుబడిపోయిన చిన్న చెల్లెలు ఇంకా హైస్కూల్ చదువు కూడా పూర్తి కాని చిన్న తమ్ముడు వీళ్ళందరినీ చూస్తూ ఈ సంసారాన్ని ఎలా ఈదుతానరా దేవుడా అంటూ రోజుకొక్కసారైనా గుండె బాదుకునే తల్లి ఇది తన కుటుంబం అంతులేని కథలాంటి జీవితం తంది ఈ బాధ్యతలు తీరేవి కావు దాని పిచ్చు అది మాత్రం ఏం చేయగలదు విరక్తిగా అనుకుంది ఏమైనా తన కోసం ఇచ్చే స్నేహితురాలు ఉంది అది చాలు అయితే నేనేమీ కానా సురేష్ ప్రశ్నించినట్టయింది నీతో జీవితాన్నే కాదు బాధితుల్ని కూడా పంచుకుంటా నీరజ ఎన్నోసార్లు భరోసా ఇచ్చాడు సురేష్ కానీ తనే ధైర్యం చేయలేకపోతుంది చల్లగాలి రివ్వున కొడుతుంది కిటికీ మూసి సూట్ కేసులో నుంచి దుప్పటి తీసి బెర్త్ మీద పరుచుకుంది నీరజ మెల్లగా కళ్ళు మూసుకుంది ఇప్పుడైనా నీ గురించి నువ్వు ఆలోచించు నీరజ నీ జీవితం గురించి నీతో కలిసి నడవాలనుకునే సురేష్ గురించి గీత మాటలు చెవిలో రింగు మంటుంటే నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది రెండు రోజుల తర్వాత గీత ఆఫీసులో ఉండగా సెల్ ఫోన్ రింగ్ అయింది నీరజ చెల్లెలు గిరిజ అక్క నువ్వు అర్జెంటుగా రావాలి దాని స్వరంలో ఆందోళన అంతా ఇక్కడికొచ్చాక చెప్తా సరే వస్తున్నా ఆఫీస్కి సెలవు పెట్టి వెళ్ళింది గీత గీతని చూడగానే బావురు మంది నీరజ తల్లి సుభద్రమ్మ చూసావా అమ్మా ఎంత పని చేసిందో మడత పెట్టిన కాగితం చేతిలో పెట్టింది విప్పి చదివింది గీత అమ్మా నన్ను క్షమించు నేను సురేష్ని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాను ఈ మాట నీతో చెప్పే ధైర్యం లేకే ఇలా ఉత్తరం రాస్తున్నాను నేను బెంగళూరు వెళ్ళింది సురేష్ కోసం అక్కడే నాకు ఉద్యోగం దొరికింది ఇంటి ఖర్చుల కోసం ప్రతీ నెల డబ్బు పంపిస్తాను ఈ విషయంలో దిగులు పడద్దు నీరజ వెళ్ళేటప్పుడు అన్ని అప్పగింతలు పెడుతుంటే ఏమో అనుకున్నానమ్మా ఇలా అన్యాయం చేస్తుందనుకోలేదు ఎంత పనిచేసిందాంటి సురేష్ని ప్రేమిస్తుందని తెలుసు కానీ ఇలా తొందరపడిపోతుంది అనుకోలేదు నాకు కూడా చెప్పకుండా నిర్ణయం తీసేసుకుంది రేపటి నుంచి మేము ఎలా బ్రతకాలే తల్లి దాని ద్వారా చూసుకుంది మీరలా కంగారు పడకండా అంటే నేను ఎలాగైనా నీరజ్ అడ్రస్ పట్టుకుంటాను ధైర్యంగా ఉండండి ఆవిడ చేతులు పట్టుకొని కూర్చోబెట్టింది ఈ విషయం గట్టిగా మాట్లాడి రచ్చ చెయ్యకండి నీరజ ఆఫీస్ పని మీద వెళ్ళిందనే అందరూ అనుకోవాలి తర్వాత ఏం చేయాలో నెమ్మదిగా ఆలోచిద్దాం ఏదో మీతో చెప్పడానికి ధైర్యం లేక అలా వెళ్ళిపోయిందేమో కానీ నీరజ మిమ్మల్ని వదిలి ఉండగలదా అయినా ఇంటి ఖర్చుల కోసం డబ్బు పంపిస్తానంది కదా మరీ అంత బెంబేలు పడక్కర్లేదు అనునయిస్తూ అంది అయ్యో తల్లి ఒకసారి పెళ్ళంటూ జరిగాక ఇకది మన పిల్ల కాదు డబ్బు పంపడం మానడం చేతుల్లో ఉంటుందా మీరు ఇలా మాట్లాడుతుంటే పిల్లలు మరీ బెంబేలు ఎత్తిపోరా అంటే కాస్త నెమ్మదించండి మేమంతా లేము ఆవిడ పక్కనే కూర్చుంటూ అంది అయినా ఆంటీ ఇంటి యజమాని వెళ్ళిపోయినప్పుడే మీరు ధైర్యంగా నిలబడ్డారు ఇప్పుడు ఇలా డీలా పడిపోతే ఎలా ఎప్పటికైనా నీరజ బయటికి వెళ్లేదే కదా ఎటొచ్చి ఇలా వెళ్ళిపోయిందనే తప్ప నిజమేనమ్మా కానీ ఇంతమంది దాని జీతం మీదే బ్రతుకుతున్నాం కదా పూర్తిగా ఆడపిల్ల మీద ఆధారపడిపోయాం విసురుగా లేచాడు నీరజ పెద్ద తమ్ముడు రాజేష్ చాలా అసహనంగా ఉంది వాడికి చిన్నవాడు వాసు దిగులుగా చూస్తున్నాడు గోడకి జారపడి కూర్చుంది చిన్న చెల్లెలు అమల నిర్లిప్తంగా గిరిజ పద వంట చేద్దాం ఇలా బెంగటిల్లిపోతే ఎలా ధైర్యం తెచ్చుకోవాలి ఏదో ఒక మార్గం దొరక్కపోదు గిరిజకి వంటలో సహాయపడుతూ మధ్య మధ్యలో హాల్లోకొచ్చి మాట్లాడుతుంది గీత గీత మాటకారితనంతో చాకచక్యంతో మెల్లగా వాతావరణం తేలికైంది సాయంత్రం అయింది చీకటి పడుతుంది ఇక వెళ్ళమ్మా గీత ప్రకాష్ చూస్తూ ఉంటాడు ప్రకాష్ లేడాంటీ క్యాంప్కి వెళ్ళాడు నాలుగు రోజులు నేను ఫ్రీ ఏమే నిజం చెప్పు నేనేమైనా అఘాయిత్యం చేసుకుంటానని భయపడుతున్నావా అబ్బే అదేం లేదాంటీ అయినా ఇలాంటి పరిస్థితుల్లో మిమ్మల్ని వదిలి నేను ఎలా వెళ్ళిపోతాను చెప్పండి పోనీలేమ్మా నీకైనా అభిమానం ఉంది ఆవిడ గొంతు వృద్ధమైంది ఎవరికి లేదో మనసులో అనుకుంది గీత ఒక్క రోజులో నీరజ పరాయిదైపోయింది ఇక్కడ సమస్య నీరజ అలా చెప్పకుండా వెళ్ళిపోయిందని కాదు అసలు నీరజ పెళ్లి చేసుకోవడమే నేరం వీళ్ల దృష్టిలో కుటుంబ బాధ్యత మోస్తున్న పాపానికి అదలా వృద్ధకన్యగా మిగిలిపోవలసిందే ఎంత స్వార్థం ఏమైనా వీళ్ళని ఆదుకోవలసిన బాధ్యత తనది ఇంటికెళ్ళి బ్యాగులో బట్టలు సామాన్లు తెచ్చుకుంది గీత రెండు రోజులు అక్కడే ఉంది గీత పక్కనుండడంతో కాస్త ధైర్యంగా ఉంది వాళ్ళకి మెల్లమెల్లగా అందరూ తేరుకుంటున్నారు కానీ అందరి మనసుల్లో ఒకటే దిగులు ముందు ముందు ఎలా జరుగుతుంది గిరిజ చేసిచ్చిన టిఫిన్ తిని ఆఫీస్కి వెళ్ళడానికి తయారవుతుంది గీత అక్కా వెనక్కి తిరిగింది క్రెచెస్ సహాయంతో మెల్లగా నడుస్తూ వస్తుంది అమల ఇది చూడు ఒక పేపర్ కటింగ్ ఇచ్చింది న్యూస్ పేపర్లో నుంచి కట్ చేసిన యాడ్ చదివింది గీత ఇంటి దగ్గరే ఉండి అగరబత్తీలు ప్యాక్ చేసి సంపాదించండి అని రాసుంది రోజంతా ఊరికే కూర్చుంటే నాకేం తోచడం లేదక్కా ఇది సులువుగా చేసే పనే కదా నేను కూడా కొంచెం సంపాదించి ఇంటి ఖర్చులకి సహాయపడతానక్కా అమలవైపే చూస్తుంది గీత అన్ని అవయవాలు సవ్యంగా ఉన్న వీళ్ళందరూ ఎవరు పోషిస్తారా అని ఎదురు చూస్తుంటే కాలు సహకరించకపోయినా ధైర్యంగా నిలబడాలని ఎంత తాపత్రయం గీత కళ్ళు చెమర్చాయి ప్లీజ్ అక్కా ఈ సహాయం చెయ్యవు తప్పకుండా చేస్తానమ్మా ఆప్యాయంగా అంది ఇదే కాదు నువ్వు చేయగలిగినవి చాలా ఉన్నాయి నేను ట్రైనింగ్ ఇప్పిస్తాను నువ్వు చక్కగా సంపాదించుకొని దర్జాగా బ్రతకగలవు అమల ముఖంలో వెలుగు తనని చూసి జాలిపడ్డ వాళ్ళే తప్ప ఇలా ఉత్సాహపరిచిన వాళ్ళు ప్రోత్సహించిన వాళ్ళు ఎవరూ లేరు మరైతే రేపటి నుంచి నేర్పిస్తావా ఆశగా అడిగింది ఈరోజు నుండే ఆ పని మీదు ఓకే బాగుందమ్మా చివరికి అవిటిదాని చేత పని చేయించాలా అలా అవిటిది అవిటిది అనూద్దా అండి దానికో ఉపాధి చూపిస్తే ఎవరికీ భారం కాకుండా స్వతంత్రంగా బ్రతుకుతుంది కదా అయినా ఇన్నాళ్ళు అదెలా బ్రతుకుతుందనేగా మీరు బాధపడేవారు ఎలా బ్రతకొచ్చో అదే నిర్ణయించుకుంది మీకెవరికీ రాని ఆలోచన దానికొచ్చింది దాన్ని డిస్కరేజ్ చేయకండి ఒక వ్యాపకం దొరికితే దాని లోపాన్ని మరిచిపోయి సంతోషంగా బ్రతుకుతుంది సుభద్రమ్మ ఏం మాట్లాడలేదు ఇలా నాలుగు గోడల మధ్య కూర్చొని ఈ విధంగా ఆలోచించింది దానికి బయట ప్రపంచాన్ని చూపిస్తే ఎన్ని అద్భుతాలు చేస్తుందో మీకు తెలుసా ఆంటీ ఈ రోజుల్లో అంగవైకల్యం ఉన్నవాళ్ళు కూడా ఉద్యోగాలు చేస్తున్నారు వ్యాపారాలు చేస్తున్నారు ఎవరి ఆధారం లేకుండా హాయిగా బ్రతుకుతున్నారు గీత మాట్లాడుతుంటే అలా వింటుంది సుభద్రమ్మ ఇలాంటివి తెలీదు అవిటి వాళ్ళంటే జీవితాంతం శాపగ్రస్తులా ఉండడమే అనుకుంది తప్ప వాళ్ళకి అందరిలో ఉన్నాయని స్వతంత్రంగా బ్రతకగలరని అనుకోలేదు ఆ మాటే అంది గీతతో దానికి ఆధారం దొరుకుతుందంటే అంతకన్నా ఏం కావాలమ్మా అలాగే కానీ నీ మాట ఎందుకు కాదండవు ఓ పక్క అగర్బత్తీలు ప్యాకింగ్ చేస్తూనే కొవ్వొత్తులు తయారీ కూడా చేయడం నేర్చుకుంది అమల వాసు కూడా సాయంత్రం స్కూల్ నుండి రాగానే అమలకి సహాయం చేస్తున్నాడు అగర్బత్తి ప్యాకెట్లు డిస్ట్రిబ్యూటర్ వచ్చి తీసుకువెళ్తున్నాడు క్యాండిల్స్కి కావలసిన ముడిసరుకు తీసుకురావడం తయారైన ప్రోడక్ట్స్ని మార్కెట్కి తీసుకెళ్లడం వాసు పని నాలుగు డబ్బులు కళ్ళబడంతో వాళ్ళకి చాలా ఉత్సాహంగా ఉంది ముఖ్యంగా ఎప్పుడూ స్తబ్దుగా నిర్లిప్తంగా ఉండే అమల చలాకీగా తయారైంది అంతా గమనిస్తుంది సుభద్రమ్మ అయితే అమ్మాయి ఇలా ఇంట్లో కూర్చొని కూడా చిన్న చిన్న వ్యాపారాలు చేయొచ్చన్నమాట భేషుగ్గా చేయొచ్చాంటి చెయ్యాలే కానీ బోలెడన్ని ఉపాధి మార్గాలున్నాయి దీర్ఘంగా నిట్టూరుస్తూ అంది అయినా నాలాంటి దానికి ఏం చేతనవుతాయిలే ఏదో ఇంత వండి పడేయడం తప్ప గీతకి అవుతుంది ఆవిడకి కూడా ఏదైనా చేసి డబ్బు సంపాదించాలని ఉంది చెప్పడానికి తటపటాయిస్తుంది ఇస్తుంది ఎందుకు చేయలేరాంటీ ఫుడ్ ప్రోడక్ట్స్కి గిరాకీ ఎక్కువే పాప్కార్న్ లాంటివి లాంటివైతే చాలా ఈజీగా తయారు చేయొచ్చు హాట్ హాట్గా అమ్ముడుపోతాయి ఆపాటి భరోసా చాలు ఆవిడ కూడా రంగంలోకి దిగిపోయింది గీత చొరవతో మార్కెటింగ్ సులువైంది చేసిన కష్టానికి ప్రతిఫలం కనిపిస్తుంటే ఆవిడలో ఎక్కడలేని ఓపిక ఉత్సాహం పొంగుకొచ్చాయి తను కూడా సంపాదించగలదు ఇలాంటి అవకాశాలు ముందే వచ్చుంటే నీరజ మీద పూర్తిగా వాళ్ళం కాదు కదా అనుకుంది ఏనాడు ఈ కోణంలో ఆలోచించలేదు నీరజని సెంటిమెంట్తో కట్టిపడేయాలనుకుంది తప్ప ఓ ఇంటి దాన్ని చేయాలన్న ఆలోచనే రాలేదు ఎంతసేపు నీరజ వెళ్ళిపోతే ఎలా అన్న భయమే మొదటిసారి పశ్చాత్తాపం కలిగింది ఆ వెళ్ళో గిరిజ తన కలల ప్రపంచం వదిలి మెల్లగా ఇలలోకి వస్తోంది ఇన్నాళ్ళు ఎంత వ్యర్థంగా గడిపిందో అర్థమవుతుంది చిన్నవాళ్ళిద్దరూ ధైర్యంగా ఇంటి బాధ్యతల్లో పాలు పంచుకుంటుంటే తను ఇలా కూర్చోవడం గిల్టీగా ఉంది ఒకప్పుడు తన అందచందాలు మెరుగులు దిద్దుకోవడం కోసం నేర్చుకున్న బ్యూటీషియన్ కోర్సు ఇప్పుడు అక్కడికొచ్చింది ఒక బ్యూటీషియన్ దగ్గర అసిస్టెంట్గా చేరింది ఒకటి రెండేళ్లు కష్టపడితే తను కూడా ఒక బ్యూటీ పార్లర్ పెట్టుకోవచ్చు ఎవరి ఆధారం అక్కర్లేదు మనసులో అనుకుంది రాజేష్ పరిస్థితి మరీ ఇరకాటంగా ఉంది ఇంట్లో ఒకదాని వెనక ఒకటి జరుగుతున్న సంఘటనలు దిమ్మిరిపోయేలా చేస్తున్నాయి నీరజ తర్వాత పెద్దవాడు తనే కుటుంబ బాధితులు మోసే అంత సీను తనకెలాగూ లేదు తనే ఒక బరువయ్యాడు ఇంట్లో చిన్నవాళ్లైన చెల్లెళ్ళు తమ్ముడు చివరికి వృద్ధురాలైన తల్లి అందరూ కష్టపడి సంపాదిస్తుంటే తినే అర్హత తనకెక్కడుంది ఇంట్లో ఉండలేడు అలా అని బయటికి బ్రతకలేడు తన మీద తనకే అసహ్యం వేస్తుంది చిన్న చిన్న ఉద్యోగ అవకాశాలు ఎన్నో జారబిడుచుకున్నాడు చేతులారా ఒరే నీలాంటి పర్సనాలిటీ మాటకారితనం ఉన్నవాడు బిజినెస్లో బాగా రాణిస్తారని ఫ్రెండ్స్ అంటూ ఉండేవారు తనకున్న ఒక్క ప్లస్ పాయింట్ని ఉపయోగించుకోవాలి ఎలాగైతేనే తిరిగి తిరిగి ఒక కంపెనీలో సేల్స్ రిప్రజెంటేటివ్గా ఉద్యోగం సంపాదించాడు జీతం ప్లస్ కమిషన్ కష్టపడితే ఫ్యూచర్ ఉంటుంది ఆఫీసర్ అన్నాడు తప్పకుండా కష్టపడతాను నేను మునుపటి రాజేష్ని కాను మనసులో అనుకున్నాడు స్వీట్స్ కొని ఇంటికి తీసుకెళ్లాడు సుభద్రమ ఆనందానికి అంతులేదు ఎందుకు పనికిరాడు అనుకున్న కొడుకు ఇలా దారికి రావడం పుత్రోత్సాహం పెళ్ళుబికింది మొదటిసారిగా గిరిజా వెంటనే గీతని రమ్మను మాట్లాడాలి గుమ్మంలో నిలబడి అలా చూస్తుంది గీత ఇంట్లో ఒక పండగ వాతావరణం కనిపిస్తుంది సరిగ్గా ఇరవై ఐదు రోజుల క్రితం విచారం నిండిన ఇంట్లో ఆనందం తాండవిస్తుంది ఇంతలో ఎన్ని మార్పులు గీతకొచ్చింది వాసు అరిచాడు స్వీట్స్ పట్టుకొచ్చింది సుభద్రమ్మ ఒక స్వీట్ తీసి గీత నోట్లో పెట్టింది అమల కడుపు నిండిపోయింది గీతకి ఇప్పుడు నీరసు ఉంటే ఎంత సంతోషించేదో కదా ఇంతలో సుభద్రమ్మే అంది చూడమ్మా గీత నువ్వేం చేస్తావో తెలీదు ఎలాగైనా నీరసి కబురు పంపించు జరిగిందేదో జరిగిపోయింది ఇది మంచికే జరిగింది ఇక మా కుటుంబానికి ఏం లోట్లేదు మా బ్రతుకు మేము బ్రతగలం అది మాకు డబ్బులు పంపించక్కర్లేదు అది అక్కడున్నా సుఖంగా ఉంటే చాలు నా మాటగా చెప్పి కబురు పెట్టు తల్లి గీత రెండు చేతులు పట్టుకుంది అలాగే అంటే ఈరోజే నీరజని కాంటాక్ట్ చేస్తాను అక్కా బావలకి మంచి రిసెప్షన్ అరేంజ్ చేయాలి రాజేష్ అంటున్నాడు సక్సెస్ నీరజ గ్రాండ్ సక్సెస్ మీ ఇంట్లో ఎలా నవ్వులు విరబూస్తున్నాయో చూడు వాళ్ళందరిలో ఆత్మవిశ్వాసం చూడు నీ చెల్లెళ్ళు తమ్ముళ్ళు అందరూ నువ్వు గర్వపడేలా తయారయ్యారు తెలుసా ఫోన్ చేసింది నీరజకి గీత నిజంగా అసలు ఇదంతా ఎలా మీ వాళ్ళంతా నీ కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు నీరజ నువ్వు తెచ్చే జీతం కోసం కాదే నీ కోసం నిన్ను చూడాలి నీలో ఆనందం చూడాలని ఇంకా చెప్పాలంటే నువ్వు జంటగా తిరిగి వస్తే చూసి ఆనందించాలని ఏంటి నువ్వు మాట్లాడుతున్నది నేను జంటగా రావడం ఏమిటి నాకంతా అయోమయంగా ఉంది అయినా నువ్వేంటి అంత పెద్ద పెద్ద డైలాగ్స్ చెప్తున్నావు నాకు కూడా అర్థం కానంత అవును నేనిప్పుడు నీరచని కదా అందుకే భారీ డైలాగ్స్ వచ్చేస్తున్నాయి సరేలే నిన్న ఇంకా కన్ఫ్యూజ్ చేయను నీకు నిజం చెప్పేస్తాను నన్ను తననంటే జరిగిందంతా వివరించింది గీత నివ్వెరిపోయింది నీరజ ఏమిటి నేను రాసినట్టుగా ఉత్తరం రాసి పెట్టావా అది చూసి మా వాడు నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాననుకున్నారా ఏమిటిది బాధగా అంది ఇందుకేనా ఎన్నాళ్ళు నన్ను మాట్లాడకుండా కట్టిపడేశావు లేకపోతే వాళ్ళు దారికి రావద్దు వాళ్లలో అంత మార్పు ఎందుకు వచ్చింది అనుకున్నావ్ నీరజ నువ్వు భారం మోసినంతకాలం ఎవరూ చిన్న సాయం కూడా చేయలేదు నువ్వు వదిలేస్తే తెలిసింది ఎవరి బ్రతుకు వాళ్ళు బ్రతకాలని నువ్వు తప్పుకుంటేనే ఇవన్నీ జరుగుతాయి అయినా నీరజ నేను మీ వాళ్ళెవరిని నొప్పించలేదు ఒక్క మాట కూడా అనలేదు క్లాస్ పీకలేదు వాళ్ళంతటా వాళ్లే పరిస్థితి తెలుసుకున్నారు నన్ను నమ్ము అంది నేను సపోర్టుగా నిలబడ్డానులే ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ పరిస్థితి రాకుండా కాపలాగా ఉన్నానంతే నీరజ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి తన కోసం తన కుటుంబం కోసం ఎంత తాపత్రయపడిందో కదా ఏదో నేరం చేసినట్టు దాన్నలా నిలదీయడం ఏమిటి తను చేయలేని పని అది చేసింది మెల్లగా తేరుకుంది నీరజ గీత నిజమేనే నువ్వు ప్రాక్టికల్ నేను సెంటిమెంటల్ ఫూల్ని ఒప్పుకుంటున్నాను నాకు ప్రేమ తప్ప ఇంకేమీ తెలియదు నేను మా వాళ్ళందరి బరువు బాధ్యతల్ని మోస్తున్నాను అనుకున్నానే కానీ వాళ్లకు అసలే బాధ్యత తెలియకుండా చేస్తున్నాను అనుకోలేదు నేను అంత బాగా ఆలోచించలేదు నిజంగా నువ్వే కరెక్ట్ వాళ్ళకి నువ్వు చేసిందే నిజమైన సాయం ఒక్క క్షణం ఆగింది క్యారెక్టర్స్ మార్చుకుందామని సరదాగా అన్నావనుకున్నాను కానీ నిజంగానే నువ్వు నా పాత్రలోకి పరకాయ ప్రవేశం చేసి నా సమస్య పరిష్కరిస్తావని ఏమాత్రం అనుకోలేదు ఇంతలో ఎన్ని మార్పులు ఎన్ని అద్భుతాలు ఆగాగు ఆగాగునీరజా నన్ను మరీ అంత పొగిడయ్యకు ఒక్క రెండు నెలల్లో ఇన్ని అద్భుతాలు జరిగాయంటే అది నా గొప్పతనం ఏమాత్రం కాదు నేనింత ఊహించలేదు కూడా నీ పెళ్ళికి మార్గం సుగమం చేయాలని మాత్రమే అనుకున్నాను దానికి మీ వాళ్ళని మెంటల్గా ప్రిపేర్ చేయాలని అనుకున్నాను పెళ్ళయ్యాక కూడా నీ కుటుంబానికి నువ్వు ఆర్థిక సహాయం ఎలాగో చేస్తావు దానికి సురేష్ కూడా ఒప్పుకున్నాడు ఈ పాటి దానికి నువ్వు పెళ్లి చేసుకోకుండా ఉండిపోవడంలో అర్థం లేదు త్యాగం అంతకన్నా కాదు ఏటొచ్చి ఆ విషయం నువ్వు చెప్పి ఒప్పించలేవు అందుకే నేను ప్రవేశించాను కాకపోతే ఇక్కడ పరిస్థితి ఇలా మలుపు తిరగడానికి ముఖ్య కారణం అమల నిలబడలేని పిల్లకున్న ఆత్మవిశ్వాసం ధైర్యం అందరికీ పాఠం నేర్పింది ఆ సంఘటన మొత్తం అందరినీ మార్చింది ఇది మనందరి అదృష్టం ఏమైనా సంకల్పం నీది ఆ పైన పరిస్థితులన్నీ అనుకూలించాయి నేను నా కుటుంబం నీకు రుణపడి ఉంటాం చెప్పవే ఇప్పుడు నేనేం చేయాలి అది అలా దారికి నవ్వేసింది గీత నేనాడిన నాటకాన్ని నువ్వు నిజం చేయాలి నేను సురేష్తో ఆల్రెడీ మాట్లాడాను సరిగ్గా వారం రోజుల్లో నీ పెళ్ళి సురేష్తో జరుగుతుంది అయితే ఇది దొంగ పెళ్లి కాదు సుమా నువ్వు కోరుకున్నట్టు అందరి అంగీకారంతో పెద్దవాళ్ల సమక్షంలో జరుగుతుంది సరేనా రెండు రోజుల్లో ఎలాగో నీ వర్క్ అయిపోతుందిగా వెంటనే నువ్వు బయలుదేరి వచ్చాయి నిన్ను పెళ్లి కూతురుగా చూసే శుభగడియ కోసం ఎదురు చూస్తూ ఉంటాను మరి నేను ఉంటాను సురేష్ నీ ఫోన్ కోసం చూస్తూ ఉంటాడు బాయ్ ఇదండి ఈరోజు కథ మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉంటానండి